Praise the Lord. ఈరోజు వాక్యాంశము మొదటి తిమోతి పత్రిక 6వ అధ్యాయం 12వ వచనం. విశ్వాస సంబంధమైన మంచి పోరాటం పోరాడము. ఆమెన్. ప్రభు ఈ వాక్య భాగం నుండి ఈరోజు మనతో ఏం మాట్లాడతారో చూద్దాం. అపొస్తలుడైన పౌలు తిమోతికి రాస్తూ విశ్వాస సంబంధమైన మంచి పోరాటం పోరాడము అంటున్నాడు. మరి మన విశ్వాస జీవితంలో ప్రభు కోసం మంచి పోరాటం పోరాడే వారంగా ఉండాలి. వింటున్న సహోదరి సహోదరుడా, మరి ఈరోజు నీవు ఎటువంటి వ్యక్తివి? నీ ఆత్మీయ జీవితం ఉజ్జీవంగానే ఉందా? క్రీస్తు కోసం నువ్వు పౌరుషంగానే జీవిస్తున్నావా? నీ విశ్వాస జీవితం మంచిగానే కొనసాగిస్తున్నావా? ప్రభు కోసం నీవు నిజంగా మంచి పోరాటం పోరాడుతున్నావా? ఒకసారి ఇవన్నీ విషయాలు ప్రభు నిన్ను ఈరోజు అడుగుతున్నారు, ఆలోచించు. అపొస్తలుడైన పౌలు తిమోతికి రాస్తూ అందుకే చెప్తున్నాడు, విశ్వాస సంబంధమైన మంచి పోరాటం అంటున్నాడు. వారు మంచి పోరాటం పోరాడారు కాబట్టి మనం కూడా మంచి పోరాటం పోరాడే వారంగా ఉండాలి. క్రీస్తు కోసం నీవు మంచిగా నిలబడగలగాలి. ఏం జరిగినా, నీ జీవితంలో ఏ పరిస్థితి ఎదురైనా వెనుతిరగకూడదు. ఆయన కోసం నువ్వు అనేక ఆత్మలను పట్టుకోగలగాలి. నీ జీవితంలో ఎంత వ్యతిరేకమైన పరిస్థితులు ఎదురైనా సరే నీవు వాటిని తట్టుకుని ధైర్యంగా ఎదుర్కొని క్రీస్తు కోసం నిలబడగలగాలి. నీవు ధైర్యంగా ఆయన కోసం నిలబడితే ఆయన నిన్ను విడిచిపెడతాడా? ఆయన హస్తం నీకు ఎప్పుడూ తోడుగా ఉంచుతాడు. నీ ప్రతి పరిస్థితిలో కూడా తోడుగా ఉంటాడు. వ్యతిరేకత అంతా కొట్టివేసి అనుకూలంగా మారుస్తాడు. ఎల్లవేళ ఆయన దక్షిణ హస్తం నీతోనే ఉంది. నీవు క్రీస్తు కోసం మంచి పోరాటం పోరాడితే నీ ద్వారా నీ దేవునికి మహిమ వస్తుంది. నీ పోరాటాన్ని బట్టి అనేకులు క్రీస్తులోనికి నడిపించగలుగుతారు. బడా నమ్మకమైన మంచి దాసుడని ప్రభు యొద్ద నుండి నీకు ఖచ్చితంగా మెప్పు కలుగుతుంది. మెప్పు కోసం కాదు కానీ నిజంగా ఆత్మల భారం కలిగి క్రీస్తు యేసు కలిగిన మనసు ఆత్మల భారమే కదా. నీవు కూడా అటువంటి ఆత్మల భారం కలిగిన మనసు కలిగి పనిచేయి. ప్రభు కోసం కష్టపడు. ప్రభు నీకు తోడుగా ఉండి అన్ని విషయాల్లో సహాయం చేస్తారు. ప్రభు కోసం ఏం జరిగినా గట్టిగా నిలబడు. ఆమెన్.